ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, ఇవన్నీ రద్దు చేస్తూ ఆదేశాలు జారీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే నేను చెప్పే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. అలాగే నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత రాజకీయ పార్టీలు ప్రజల్లోకి వెళ్లి తమ అదృష్టాన్ని పరీక్షించుకునే పనిలో ప్రస్తుతం చాలా వరకు బిజీగా ఉన్నాయి. అయితే అదే సమయంలో ఏ రాజకీయ పార్టీ ముందుంది, ఏ రాజకీయ అభ్యర్థికి ప్రజల్లో ఆదరణ ఉందన్న దానిపై చాలా వరకు సర్వేలు, అలాగే ఒపీనియన్ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ నిర్వహణలో ఏజెన్సీలన్నీ తలమునకలై ఉన్నాయి. నిత్యం ఎన్నో సర్వేలు హల్చల్ చేస్తున్నాయి. ఇప్పటికే ఎన్నో సర్వేలు కూడా చేయడం జరిగింది. ఒక్కొక్క సర్వే కూడా ఒక్కొక్క అభ్య ఒక్కొక్క పార్టీకి గెలుపని, ఒక పార్టీకి సీట్లు రావని ఎట్లా చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం లోక్సభ ఎన్నికలతో పాటు నాలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మిగిలిన ఎన్నికలపై కూడా ఇప్పటికీ ఎన్నో సర్వేలు అయితే వచ్చేసాయి. అయితే ఇప్పుడు సాధారణ సర్వేలు అలాగే ఒపీనియన్ పోల్స్కు ఇవి రెండింటికి అలాగే ఎగ్జిట్ పోల్స్కి కూడా వ్యత్యాసం అయితే ఉంది. ఎన్నికలకు ముందు ఒపీనియన్ పోల్స్ సర్వేలు అయితే నిర్వహిస్తారు, కానీ ఎగ్జిట్ పోల్స్ అలా కాదు. ఎన్నికల్లో జనం ఎవరికి ఓటేశారో తెలుసుకొని వాటి ఆధారంగా విజేతలు ప్రకటించడానికి ఎగ్జిట్ పోల్స్ అయితే నిర్వహిస్తారు. ఎలా నిర్వహించే ఎగ్జిట్ పోల్స్ సాధారణంగా చాలా వరకు దగ్గరగా ఉంటుంటాయి ఫలితాలకి. అయితే సాధారణంగా ఇవి ఎన్నికలు తంతు ముగిశాక వెల్లడవుతుంటాయి, ఆ లోపు వెల్లడయ్యే అవకాశం అయితే ఉండదు. కానీ ఇదంతా ఒక దశలోనే సాగిపోయి ఎన్నికలకైతే వర్తిస్తుంది. కానీ ఇప్పుడు దేశంలో ఏడు చోట్ల ఎన్నికలు జరుగుతున్నాయి, ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి ఎగ్జిట్ పోల్స్ నిర్వహణ ఫలితాలతో ఈ ముందుగానే వెల్లడించినట్లయితే సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఓ దశ ఎన్నికల తర్వాత దాని ఎగ్జిట్ పోల్స్ విడుదల చేస్తే దాని ప్రభావం మిగిలిన దశల్లో జరిగే, అంటే ఒక రాష్ట్రంలో జరిగే ఎన్నికల ఫలితాలు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ కనుక విడుదల చేసి పలానా పార్టీ గెలుస్తుందని అంచనాకు వస్తే దాని ప్రభావం మిగిలిన రాష్ట్రాల్లో జరిగే ఎన్నికలపై పడుతుంది. అందుకే ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ అంటే ఏడు దశలు, అంటే లోక్సభ, అసెంబ్లీ, నాలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు, మిగిలిన చోట్ల లోక్సభ ఎన్నికలు, మొత్తం ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. సో మిగిలిన మొత్తం ఏడు దశల ఎన్నికలు ముగిసిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ అయితే నిర్వహించేలాగా ఎలక్షన్ కమిషన్ తాజాగా ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికల ప్రక్రియలో తొలి దశ పోలింగు ఏప్రిల్ పంతొమ్మిది నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే జూన్ ఒకటి వరకు ఇంకా స్టా ఎండ్ అవుతుంది. సో ఈ లోపు ఇంకా మధ్యలో ఎప్పుడు కూడా ఎలాంటి ఎగ్జిట్ పోల్స్ ఇవ్వకుండా ఈసీ నిషేధం విధించింది. అంటే జూన్ ఒకటి సాయంత్రం ఏడో దశ పోలింగ్ ముగిశాక మాత్రమే ఎగ్జిట్ పోల్స్ అయితే వెల్లడించేందుకు వీలుంటుంది. మధ్యలో ఇంకెక్కడా కూడా ఏపీలో ఎన్నికలు అయిపోయినాయి కదా పంతొమ్మిదో తారీఖునని ఇంకా తర్వాత రోజు నుంచో రెండు రోజుల తర్వాత నుంచో ఎగ్జిట్ పోల్స్ ఇచ్చే అవకాశం అయితే లేదు.